హాయ్ అండి, welcome to Akhil Parveen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు నాకు ఇష్టమైన కాకరకాయల ఫ్రై అయితే చూపిస్తాను. ఒకటి నా పుట్టిల్లు అయితే ఇంకోటి నా మెట్టినిల్లు. అంత ఇష్టంగా తింటానండి కాకరకాయ ఫ్రై అయితే. ఇది వచ్చేసి అయితే బోడ కాకరకాయలు అండి. ఈ సీజన్లో వస్తాయేమో బహుశా. ఇంకా మార్కెట్లో తీసుకున్నాము. పావు కిలో వచ్చేసి 30 రూపాయలు అంటే తిప్పి కొడితే 10 కాయలు కూడా లేవు. ఇంకా కాకరకాయల ఫ్రై అయితే ఎలా చేశానో చూడండి. ఫస్ట్ స్టవ్ మీద అయితే పెనం పెట్టుకున్నానండి. ఇంకా 2 స్పూన్లు అయితే ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అయితే తాలింపులు కూడా వేసుకున్నాను. తినేటప్పుడు చాలా బాగుంటాయి తాలింపులు అయితే. కరివేపాకు ఒకటి మిస్ అయిందండి, ఉంటే ఎంత బాగుండిందో అనిపించింది. ఇంకా తాలింపులు బాగా ఫ్రై అయిన తర్వాత అయితే మనం ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. చాలా తీపి అయిపోద్ది. ఒక ఉల్లిపాయ ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత అయితే వాటర్లో అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. కొంచెం ఉప్పు వేసుకుని, చేదు అస్సలు ఉండవు ఇది వచ్చేసి అయితే. ఇంకా ఆ కాకరకాయలు కూడా వేసుకున్నాను. పసుపు సాల్ట్ కూడా వేసుకుని బాగా మగ్గించుకున్నానండి. ఇంకా బాగా మగ్గిన తర్వాత అయితే కారం వేసుకున్నాను. నేను వచ్చి 2 స్పూన్లు వేసుకున్నానండి. నాకు స్పైసీగా తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా బాగా ఉడికిన తర్వాత అయితే ఫ్రై అయిన తర్వాత లాస్ట్ దింపే ముందు కొత్తిమీర కూడా వేసుకున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నువ్వు పద నేను వస్తాను అనిపించింది కర్రీ అయితే. మీరు ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.